గవర్నర్ ప్రసంగం హాస్యాస్పదంగా ఉందని Congress party media chairman Narreddy Tulasireddy అన్నారు. ఆయన వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ నవరత్నాలు నవమోసాలని, జగన్ పాలనలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమయ్యిందని ఆరోపించారు. ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా మారిందని, మద్య నిషేధం మద్య నిషాగా మారిందని హేళన చేశారు.
నవరత్నాలతో సమగ్రాభివృద్ధిని సాధించామని, విద్యా వైద్య రంగాలలో విప్లవాత్మకమైన సంస్కరణలు తెచ్చామని, ప్రతి హామీని అమలు చేశామని, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేశామని నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో గవర్నర్ గారి ప్రసంగం ద్వారా వైకాపా ప్రభుత్వం చెప్పించడం ఇది చాలా హాస్యాస్పదం. నకిలీ నవరత్నాలు ఇవి నవమోసాలుగా తయారైనాయి. నవరత్నాల్లో కొన్ని నకిలీ రత్నాలుగా, మరికొన్ని గుండ్రాలుగా, మరికొన్ని గులకరాళ్ళుగా తయారైనాయి. వైకాపా ప్రభుత్వ పాలనలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది. పాఠశాల విద్యలో తెలుగు మీడియాన్ని రద్దు చేయడం ఒక చారిత్రక తప్పిదం. మూడు, నాలుగు, ఐదు తరగతులను ఎలిమెంటరీ పాఠశాల నుండి విడగొట్టి హై స్కూల్ విద్యలో చేర్చడం అనేది ఒక పిచ్చి తుగ్లక్ చర్య. విద్యా దీవెన, వసతి దీవెనను పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు లేకుండా చేయడం అనేది చేస్తూ జీవో డెబ్బై ఏడు జారీ చేయడం ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఒక మాటలో చెప్పాలంటే వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల పాలిట కంస మేనమామగా, శకుని మేనమామగా తయారయ్యాడు. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయంతనట్లుంది వైకాపా ప్రభుత్వ పాలన. దాదాపు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేరలేదు. జలయజ్ఞం ఎక్కడుందో అర్థం కావడం లేదు. ఒక్క సాగునీటి ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయింది. జగనన్న ఇళ్ల కాలనీ ఎక్కడో లేదు. ఈయన పులివెందుల నియోజకవర్గంలోనే ఏడు వేల డెబ్బై మూడు ఇల్లు మంజూరు చేసి ఇప్పటికి పూర్తి అయింది కేవలం ఐదు ఇల్లు. దాన్ని బట్టి జగనన్న ఇళ్ల నిర్మాణం ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. మహిళలకు పెద్దపీట వేశారట. మేనిఫెస్టోలో దశల వారీగా మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పి మద్యపాన నిషాను అమలు చేస్తున్నారు. జగనన్న త్రాగండి ఊగండి పథకాన్ని అమలు చేస్తున్నారు. జగనన్న తాలిబొట్టు తాకట్టు పెట్టి పెట్టే పథకంగా తయారైంది. జగనన్న పుస్తలు తెంపే పథకంగా తయారైంది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే వైకాపా పాలన అప్పులు ఫుల్, అభివృద్ధి నిల్, సంక్షోభములో సంక్షేమం. ఇక రెండవ అంశం నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలు. నిన్న భారత పార్లమెంటులో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి గురించి, ఇందిరాగాంధీ గారి గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది.
ఇది నోరాలేక మరేమైనానని చెప్పేసి అనుమానం వస్తూ ఉంది. లేకుంటే నెహ్రూ గారిని విమర్శించడం, ఇందిరాగాంధీని విమర్శించడం ఇది తగునా? నెహ్రూ గారు భారత స్వాతంత్ర సమర యోధుడు, సంపన్న కుటుంబంలో పుట్టి దేశమాత కోసం, దేశ స్వాతంత్రం కోసం తొమ్మిది సంవత్సరాల పాటు దుర్భర జైలు జీవితాన్ని గడిపినటువంటి దేశభక్తుడు ఆయన. భారత తొలి ప్రధాని, నవభారత నిర్మాత, అలీన ఉద్యమ పితామహుడు, పంచవర్ష ప్రణాళికల ప్రాణదాత, సాగునీటి ప్రాజెక్టులను, కర్మాగారాలను ఆధునిక దేవాలయాలుగా వర్ణించినటువంటి దార్శనికుడు. ఆయన్ను విమర్శిస్తారా? రెండవ వాళ్ళు ఇందిరాగాంధీ గారు గత వెయ్యి సంవత్సరాలలోనే ప్రపంచంలోనే ప్రతిభావంతులైన మహిళల్లో ఒకరు ఇందిరాగాంధీ గారు. ఉక్కు మహిళ, గరీబీ హఠావో, ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం, బ్యాంకుల జాతీయకరణ, రాజభరణాల రద్దు, హరిత విప్లవం, బంగ్లాదేశ్ విమోచన, ఇవన్నీ ఇందిరాగాంధీ గారి పరిపాలనా దక్షతకు నిదర్శనాలు. అటువంటి ఇందిరాగాంధీ గారిని విమర్శిస్తారా? నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే ఆంజనేయుని ముందర పిల్ల కోతి కుప్పిగంతులు వేసినట్టుంది. ఆకాశం మీద ఉమ్మి వేస్తే అది ఆకాశం మీద పడదు, తిరిగి ఉమ్మి వేసిన వారి ముఖాల మీదనే పడుతుంది అన్న వాస్తవాన్ని నరేంద్ర మోడీ గారు, బీజేపీ నాయకులు ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది.